కర్నూలు జిల్లా ఎమ్మిగనూరు తహసీల్దార్ కార్యాలయం వద్ద ట్రాన్స్జెండర్స్ ధర్నా చేపట్టారు. తమకు రేషన్ కార్డులు, ఇంటి స్థలాలను మంజూరు చేయాలని ఎంఆర్ఓ శేషఫణికి వారు వినతి పత్రాన్ని అందజేశారు.
కావాలండి మాకు. మా మాదొక డిమాండ్ ఇది ఒకటేనండి కూటమి ప్రభుత్వానికి. అందరికీ నమస్తే. నా పేరు
స్లోగన్ స్లోగన్.
మాది ఎమ్మిగనూరు మండలము. కూటమి ప్రభుత్వానికి అందరికీ ధన్యవాదాలండి. ప్రతి ఒక్కరికి మాకు పింఛన్స్ కానీ వస్తున్నాయండి. నెల నెల ఒకటో తారీఖు ఇంటి దగ్గరికే ఇస్తున్నారు కూటమి ప్రభుత్వం వాళ్ళు. అందరు చంద్రబాబు నాయుడు గారు చేసింది మాకు ఒక పింఛను అందరూ వస్తుంది. అంటే కూటమి ప్రభుత్వం మేము ఒక్కటే కోరుకునేది, మాకు రేషన్ కార్డు సింగిల్ కార్డు కావాలి. మా ఫ్యామిలీలో ఉంటాం కాబట్టి ఫ్యామిలీలోన అందరు నెంబర్ అని ఉంటుంది, అది డిలీట్ చేసేసి సింగిల్ కార్డు కావాలి ఫ్యామిలీతో మాకు సపరేట్. మా కమ్యూనిటీ వాళ్ళకి మా ఆంధ్రప్రదేశ్లో ఎక్కడైనా ఉన్నాయి మా వాళ్ళకి నైంటీ పర్సెంట్ చాలామంది ఫ్యామిలీలోనే ఉన్న రేషన్ కార్డు, అది డిలీట్ చేసేసి మాకు సింగిల్ కార్డు కావాలి. మళ్ళీ మేల్ టు ఫీమేల్ అని ఉంటుంది మాది రేషన్ కార్డులో కానీ ఆధార్ కార్డులో కానీ. మాకు రేషన్ కార్డు వచ్చేసి ట్రాన్స్జెండర్ అని కావాలి. మళ్ళీ తర్వాత ఇండ్లు స్థలాలు లేవండి మాకు. మాకు ఎవరైనా కానీ ఇండ్లు ఇవ్వడానికి కానీ వెనక ముందు ఆడుతున్నారు, ఇవ్వడానికి కానీ వెనక పోండి మాకు మీకు ఇచ్చలేమంటున్నారు. మాకు ఇండ్లు స్థలాలు లేవండి, ఇండ్లు స్థలాలు కానీ ఇవ్వాలి మాకు సారు. మళ్ళీ మాకు మాకు హెల్త్ కార్డు కావాలండి. జెంట్స్కి లేడీస్కి ఎలా ఇస్తున్నారో మా కానీ హెల్త్ కార్డు మా కమ్యూనిటీ వాళ్ళకి ప్రతి ఒక్కరు కావాలి. మా కానీ హెల్త్ ఇష్యూస్ ఉంటాయి, మేము కానీ చూపించుకోవాలి కదా హాస్పిటల్కి పోయేసి. మా కానీ హెల్త్ కార్డు కావాలి ప్లీజ్. కూటమి ప్రభుత్వానికి ఇదే కోరుకునేది. నా పేరు సింధు అండి.
గవర్నమెంట్ వాళ్ళకి, ఉద్యోగస్తులకు కానీ, మేము ఇక్కడికి వచ్చిన ఎంఆర్ఓ ఆఫీస్ దగ్గరికి మన గవర్నమెంట్ ఎంప్లాయీస్కి కానీ, మన మంత్రులకి అందరికీ మేము కోరుకునేది ఒకటేనండి. మాకు రేషన్ కార్డ్ సపరేట్స్ కావాలి. ఫస్ట్ ఫ్యామిలీ నుంచి డివైడ్ చేసేసి రేషన్ కార్డ్ సపరేట్ కావాలి. మాకు పెన్షన్లు మాత్రం అందుతున్నాయి, గవర్నమెంట్ పథకాలు ఏవి మాకు అందడం లేదు. అలాగే మాకు ఇళ్ళ స్థలాలు కూడా కావాలి. కొన్ని సంవత్సరాలు గడిచినాయి మాకు, మేము దీంట్లో ఉండబట్టి కొన్ని సంవత్సరాలు గడుస్తున్నాయి. సంవత్సరాలు గడిచినా మాకంటూ నిలువు నీడ లేదు. నిలువు నీడ లేకుండా మేము బ్రతుకుతున్నాం. ఇప్పటికైనా ప్రభుత్వ ఉద్యోగాలు, మంత్రులు, గవర్నమెంట్ అందరూ మమ్మల్ని పట్టించుకొని మాకు న్యాయం చేస్తారని మేము కోరుకుంటున్నాం. ఇంతవరకు అయితే ఎవరికి ఫిర్యాదు చేయలేదు, మేము ముందుకు రాలేదు. ఇప్పుడు మేము ముందుకు వచ్చి మేము అడుగుతున్నాం, మా కోరిక తీర్చగలరని కోరుకుంటున్నాం.
మా హెల్త్ కార్డు.